భక్తుల విజ్ఞప్తి. రాంబాబు గారు, సుశీల గారు, ఊరు కరివేరపట్టు, మీరు వచ్చేవను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి
నా నా నా
சாப்பாடெல்லாம் கொடுத்தாரா? பால் எல்லாம் சூடா இருந்துச்சா? இவர்தான் சாரு.
నా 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 వచ్చేయండి.
సార్, అంటే వీళ్ళందరూ ఎక్కువ ఉన్నారండి సార్, గ్యాలరీలోకి అక్కడ తీసుకుందాం, ఇక్కడ తీసుకుందాం సార్, ప్లేస్ ఇక్కడ ఉంది సార్.
శ్రీనివాసు அவர்கள் ஒரு சென்னை நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் நிலையம் அருகில் சென்றும் சந்தோஷ் குமார் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
అలాగే.
భక్తుల విజ్ఞప్తి. కీర్తి గారు, వీరభద్రరావు గారు, ఊరు గోకువాడ, మీరు వచ్చేటవలను ఎస్పిటి రూమ్స్ వద్దకు వెళ్ళి శ్రీనివాస్ గారు ఊరు తిరుపూర్, நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் நிலையம் அருகில் சென்றும் ఇంద్రాణి இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். மாலா அவர்கள் ஒரு திருக்கோணம், நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள ஒரு திருக்கோணம், நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் நிலையம் அருகில் சென்றும் தெய்வானி அவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். ఆనంద్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. హరిబాబు గారు, సుశీ గారు కేంద్రం వద్దకు వచ్చి మంజునాథ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. మునిరత్నం గారు, ఊరు అవిలాల, మీరు వచ్చేటప్పుడు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అర్చనా గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. మునిరత్నం గారు, ఊరు అవిలాల, మీరు వచ్చేటప్పుడు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అర్చనా గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
కృష్ణార్జున్ లాగా ఉన్నారు ఇద్దరు.
మీరు రాకపోతే ఇంకో ఎవరు రాకూడదు.
సార్ కొంచెం.
నేను రాను. ఒకరో పక్క ఒకరో పక్క దోస్తున్నారు.
ఆ సైడ్ విండోస్ నేను తిరుపతికి వచ్చి బిఫోర్ 20 years వచ్చేసాను. ఈ 5 years కన్నా బిఫోర్ 5 years సూపర్గా ఉండేది సార్. అందరినీ ఒకసారి వదిలేసేవాడు టెన్కి అందరు లైన్లో కూర్చున్నాం,
చేసాం అది వచ్చేసి లేట్ అయిపోతుంది, ఎవరికి లేకుండా పోతుంది అందుకే.
బయట హాల్ కరెక్ట్గా 5 6 బయటకు వచ్చేవాడు. సూపర్. ఇలా 10 రోజులు టికెట్లు ఇస్తాం, 10 రోజులు ఇది లేదు సార్. అందరినీ అందరికీ దర్శనం జరిగింది. సూపర్. ఆ 10 రోజులు ఇప్పుడు మాత్రం అద్భుతం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది?
ఈ ఇప్పుడు ఇచ్చే ఫుడ్ కానీ ఏర్పాట్లు కానీ అసలు నాకు తెలిసిన 20 సంవత్సరాల్లో ఇబ్బంది లేకుండా చేశారు.
టాయిలెట్స్ అవి ఎలా ఉన్నాయి?
టాయిలెట్స్ ఉన్నాయి సార్. కానీ ఈ ఏర్పాట్లు అడుగు అడుగున ఆకలి తీరుస్తూ అనేది అద్భుతం.
శుభ్రత, నీళ్ళమ్మ, మంచినీళ్ళు, మజ్జిగలు.
మంచినీళ్ళు అసలు బాటిల్స్ ఎప్పుడు ఇవ్వాలి, ప్యాకెట్లు నాకు తెలిసి ప్యాకెట్స్ ఇచ్చేవారు. కానీ బాటిల్స్
తెలుగా తమిళ?
హాఫ్ లీటర్ బాటిల్ ఇస్తాం బెటర్ సార్, వేస్ట్ చేస్తున్నారు. సగం తాగుతున్నారు, సగం పారేస్తున్నారు.
సార్ చెప్పండి.
చెప్తాను సార్, హాఫ్ లీటర్ ఇస్తాం చాలా బెటర్. కానీ ఆ గ్యాలరీ మాత్రం సూపర్ సార్. ఆ గ్యాలరీ మాత్రం అద్భుతం సార్. ఎప్పుడు ఆ గ్యాలరీలో అసలు టెంట్ అనేది ఇప్పుడు పైన ఇవేం లేవు, షట్టరింగ్ లేదు. ఊరికి కూర్చున్నాం, అట్ట పెట్టుకుని ఎండకి పెట్టుకున్నాం. చాలా ఈ సంవత్సరం
అదే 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 ఎండ ఎక్కువగా ఉందని ఇవన్నీ కూడా నిర్ణయం
చాలా బాగా చేశారు సార్. దీనికి మాత్రం పూర్తిగా ధన్యవాదాలు సార్.
మంచిది, మంచిది, వెరీ గుడ్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఉదయం 5:30 గంటల నుంచి ఈ స్వామివారు వివిధ రకాలైనటువంటి వాహనాల్లో ఊరేగించారు. ఇప్పుడు 5 వాహనాల మీద ఊరేగారు. ఇంకా 2 వాహనాలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తులను అడిగి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దర్శనాలు ఎలా ఉన్నాయి, ప్రసాదాలు ఎలా ఉన్నాయి, అన్ని వసతులు బాగున్నాయా లేవా అనేది ముఖ్య ఉద్దేశం వల్ల కలగకుండా అందరూ కూడా 100% అందరూ బాగున్నాయి అన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇదే విధంగా ప్రతిసారి చేయాలని భక్తులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా చేశారు. అధికారులు అయితే ఏమైంది, పోలీసులు అయితే ఏముంది, వాలంటీర్స్ ఏమైంది, అందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ కార్యనిర్వహణ నిర్వర్తించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
నుంచి లక్షల్లో వచ్చారు భక్తులు. సుమారుగా 2.5 లక్షల భక్తులు వాహన సేవలన్నింటిలోనే వచ్చి చూసుకున్నారు. వారందరికీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. వారికి కొంతమంది అయితే నిన్న రాత్రి నుంచే ఇక్కడ వచ్చారు. 40-50 వేల మంది అయితే రాత్రి నుంచే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వారికి తాగునీటి దగ్గర నుంచి వారికి అన్నపానీయాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా బాగా చేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అన్ని టాయిలెట్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చైర్మన్ గారు చెప్పినట్టు 100% మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. మేము మీ అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము.